తిరుపతి లడ్డూ వ్యవహారానికి సంబంధించి ఈరోజు 3:30 సుప్రీంకోర్టులో విచారణ కోసం అయితే ఈగర్గా వెయిట్ చేసాం. వెయిట్ చేసిన దానికి అంత టైం కూడా కాలేదు అలా ఈ కేసు వాయిదా పడి వెళ్ళిపోవడానికి. యాక్చువల్గా 3:30కి ధర్మాసనం విచారణకి సిద్ధపడగానే సాలిసిటర్ జనరల్ తుషార్ మెహతా రేపు 10:30 వరకు టైం ఇవ్వండి, రేపు 10:30కి వాయిదా వేయండి అని చెప్పి అడిగారు. గత విచారణప్పుడు సుప్రీంకోర్టు ఆంధ్రప్రదేశ్ నియమించిన సిట్టును కంటిన్యూ చేద్దామా, లేకపోతే స్వతంత్ర దర్యాప్తు సంస్థతో విచారణ చేయించాలా, మీ ఒపీనియన్ ఏంటో చెప్పండి అని చెప్పి ఈ రోజుకు విచారణ వాయిదా వేశారు. కానీ కేంద్ర ప్రభుత్వం ఒపీనియన్ ఏంటో చెప్పడానికి 4 రోజులు టైం సరిపోలేదట, మరికొంత టైం కావాలట, అందుకని రేపు ప్రొద్దున 10:30కి వాయిదా వేయండి అని చెప్పి తుషార్ మెహతా అడిగితే సరేనని చెప్పి ధర్మాసనం ఓకే అనింది. సో రేపు ఉదయం 10:30కి ఈ పిటిషన్ మీద విచారణ చేస్తారట. మరి కేంద్రం ఏం సమాధానం చెబుతుందో తెలియదు. లేదు సుప్రీంకోర్టు ఎలాంటి నిర్ణయం తీసుకున్నా మాకు ఓకే అని చెప్పి వదిలేస్తారా, లేకపోతే వాళ్ళంటూ ఏదైనా ఒక స్పెసిఫిక్ వాళ్ళ అభిప్రాయాన్ని ఓపెన్గా చెప్పగలుగుతారా? ఈరోజు తేలిపోతుంది అనుకున్నాం, కానీ కాలేదు. యాక్చువల్గా దేశవ్యాప్తంగా కూడా చాలామంది ఈ పిటిషన్ విచారణ కోసం సుప్రీంకోర్టు తీసుకునే నిర్ణయం కోసం అయితే వేచి చూస్తూ ఉన్నారు. కారణం ఏంటి అంటే కొన్ని కోట్ల మంది నమ్మే నమ్మకాలతో రాజకీయ క్రీడ ఆడుతూ ఉన్నారు. కొన్ని కోట్ల మంది నమ్మే నమ్మకాలను వీళ్ళ స్వార్థ రాజకీయ ఆర్థిక ప్రయోజనాల కోసం వాడుకుంటూ ఉన్నారు. కాబట్టి డెఫినెట్లీ మత రాజకీయాలు చేయాలనుకున్న వాళ్ళను, దేవుడితో రాజకీయాలు చేయాలనుకున్న వాళ్ళను, దేవుణ్ణి కూడా రాజకీయానికి వాడుకోవాలనుకున్న వాళ్ళకు తగిన గుణపాఠం జరిగే తీరాలి, తగిన లెసన్స్ వాళ్లకు నేర్పించే తీరాలి సుప్రీంకోర్టు అని చెప్పి చాలామంది వెయిట్ చేస్తూ ఉన్నారు. సో ఫైనల్గా వాళ్ళ వెయిటింగ్ పీరియడ్ మరో రోజుకి పొడిగింపు జరిగింది. రేపు ఉదయం 10:30కి సుప్రీంకోర్టులో విచారణ జరగబోతుంది.